కనిపించని శత్రువు పార్ట్ ట్వంటీ. రచయిత శేతాన్షి గారు. మేము కేవలం వైద్యం మాత్రమే చేశాం, అది మా వృత్తి ధర్మం అని అవనిని బాగా చూసుకోండి బాబు, అది చాలు అని అంటారు ఆ ఇద్దరి దంపతులు. అలోక్ చెక్ తీసి అమౌంట్ రాసిస్తుంటే వాళ్ళు వద్దు అంటారు. ఇది మీకోసం కాకపోయినా ఆరు లాంటి వాళ్ళ కోసమైనా తీసుకోండి, మీకు ఏ అవసరం ఉన్నా అవనీతో చెప్పండి అని వాళ్ళకి మళ్ళీ thanks చెప్పి ఆరుని తీసుకొని అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ ల్యాండ్ అయి డైరెక్ట్గా ఆరుషుని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. అవనిని చాలా అడగాలని ఉన్న నోట మాట రావట్లేదు అలోక్కి. డాక్టర్ ఆరుని ఫుల్గా చెక్ చేసి పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అని చెప్తాడు. న్యూట్రిషనల్ ఫుడ్ ఇస్తూ ఉండండి అని చెప్పి ఇంకొన్ని మెడిసిన్స్ ఇస్తాడు. అలోక్ ఆరుషిని సిస్టర్తో బ్రష్ చేయించి మంచిగా డ్రెస్సింగ్ కూడా చేయించి ఇంటికి తీసుకొని వస్తాడు. అవని ముందు లోపలికి వెళ్ళి దిష్టి నీళ్లు రెడీ చెయ్యమని పని మనిషికి చెప్పి అందరినీ పిలుస్తుంది. అవని ఆనందం చూసిన అందరూ ఏం చెప్తుందా అని సర్ప్రైజింగ్గా చూస్తుంటారు. మీకు ఒక సర్ప్రైజ్ అని అవని అనగానే, ఏంటే పిల్ల అప్పుడే విశేషమా అని చెవులు అడుగుతుంది జాను. ఆ వెంటనే అవంతి కూడా నాకు అదే డౌట్ వచ్చింది అవని, నిజమా విశేషమా అని అడుగుతుంది అసహనంగా. అబ్బా అత్తయ్య అదేం లేదు, నేను ఏదో చెబుదామని వస్తే మీరు నా మూడంతా పాడు చేస్తున్నారు అని అందరూ అటు తిరిగి కళ్ళు మూసుకోండి, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి గుమ్మం దగ్గర ఉన్న ఆరుకి తన చేత్తో దిష్టి తీసి పడేయమని పని మనిషికి ఇస్తుంది. ఇప్పుడు తిరగండి అనగానే ఎదురుగా నిలబడి ఉన్న అలోక్ని చూశారు అందరూ. అలాగే కిందకి చూసి వీల్ చైర్లో ఉన్న ఆరుని చూసి ఎవరికీ నోట మాట రావట్లేదు. అందరినీ చూసిన ఆరుషికి ఇది తన ఇల్లు, తన వాళ్ళు అని కొన్ని కొన్ని గుర్తొస్తుంటాయి. ఆరుషిని అలాగే చూస్తున్న వాళ్ళు కళ్ళు సంద్రంలా పొంగుతున్నాయి. ఎవరి అడుగు ముందుకు పడట్లేదు. అమ్మా అని ఆరుషి పిలుపుతో ఈ లోకంలోకి వస్తారు. ఆరు దగ్గరికి వచ్చి ఆనందంతో ఏడుస్తుంటారు. ఆరు మాట్లాడటం విని అలోక్ అవని సంతోషిస్తారు. ఒకేసారి ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకూడదని డాక్టర్స్ చెప్పడంతో అలోక్ ఆరుని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి వస్తుంటే అలోక్ చెయ్యి పట్టుకొని అన్నయ్య అని పిలుస్తుంది. అలోక్ ఆనందానికి అవధులుండవు. కాసేపు తనతో మాట్లాడి వస్తుంటే ఆర్నవ్ ఎక్కడా అని అడుగుతుంది. వచ్చేస్తాడు, నువ్వు రెస్ట్ తీసుకో అని బయటికి వస్తాడు. ఇంతసేపు తన టెన్షన్ పడింది ఇందుకే. ఆర్నవ్ అంటే తనకి చాలా ఇష్టం. ఇద్దరు ట్విన్స్ అవడం వల్ల బాండింగ్ ఎక్కువ. ప్రతి విశేషాన్ని షేర్ చేసుకునేవారు. ఏం చేసినా కలిసి చేసేవారు, కలిసి వెళ్ళేవారు. ఆరు ఫ్రెండ్ ఆర్నవ్ బ్రేకప్ చెప్పి వదిలేసి వెళ్ళిపోతుంది. తను నీ బెస్ట్ ఫ్రెండే కదా, తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, తను మళ్ళీ వెనక్కి తీసుకురావా, అది నీ వల్ల అవుతుందా అని ఆర్నవ్ ఆరుషిని అడుగుతాడు. కానీ ఆరుషి అలా చేయడానికి ఒప్పుకోదు. ఎందుకంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ఆర్నవ్ పిచ్చితనం భరించలేక. అప్పటి నుంచి ఆరుషితో మాట్లాడడం మానేశాడు ఆర్నవ్.
ఆరుషి మాత్రం ఏదో ఒక విధంగా ఆర్నవ్తో మాట్లాడేది, అల్లరి చేసేది. కొన్ని రోజులకే ఇంకో అమ్మాయితో లవ్ అండ్ బ్రేకప్. అప్పటి నుండి ఇంటికి దూరమే, మత్తుకు దగ్గరయ్యాడు. ఆరుషి కూడా ఇంటర్ హాస్టల్లో ఉండి ఐడెంటిటీ సీక్రెట్గా ఉంచి నార్మల్ అమ్మాయిలా ఉండేది అందరితో. డబ్బుకి లగ్జరీ లైఫ్కి దూరంగా ఉండేది. అప్పుడప్పుడు తనే ఇంటికి వెళ్ళేది, కానీ ఎవరిని చూడడానికి రానిచ్చేది కాదు. ఆర్నవ్ ఆరుషి వెళ్ళిపోయాక అమెరికా వెళ్ళిపోతాడు. మళ్ళీ తను కనిపించకుండా పోయాక వచ్చి విధ్వంసం చేశాడు. ఎంతైనా తమ్ముడు కదా, అందుకే అలోక్ ఆర్నవ్ మారడానికి ఛాన్స్ ఇచ్చాడు. అది కూడా పేరెంట్స్ బాధపడతారు అని. మెంటల్ ట్రీట్మెంట్ కూడా ఇప్పించి మళ్ళీ అమెరికా పంపించి తన అబ్జర్వేషన్లో పెట్టుకొని ప్రతి క్షణం గమనిస్తూ ఉండేవాడు. ఇదంతా తలుచుకొని బాధపడతాడు అలోక్. ఆరుషి ఆర్నవ్ని అడగటంతో బయటికి వచ్చి పిడికిలి బిగించింది. అసిస్టెంట్కి కాల్ చేస్తాడు. ట్రీట్మెంట్ అయిపోయింది సార్, కానీ కోలుకోవడానికి వన్ వీక్ పడుతుంది అని చెబుతాడు అసిస్టెంట్. ఆర్నవ్ రూమ్లో టీవీ పెట్టి ఇక్కడ జరిగేదంతా తనకి వినిపడేలా అన్నీ సెట్ చేసి కనెక్ట్ చెయ్యండి అని ఆర్డర్ పాస్ చేస్తాడు అలోక్. ఓకే సార్ అని కాల్ కట్ చేస్తాడు అసిస్టెంట్. ఆర్నవ్ త్వరగా లేచి ఆరుషిని చూడరా, ఇప్పటికైనా నీలో మార్పు వస్తుందేమో మనసులో అనుకుని రూమ్కి వెళ్తాడు. రూమ్కి వెళ్ళిన అలోక్ అవనీని గట్టిగా హగ్ చేసుకొని, ఇప్పటి వరకు నా లైఫ్ మొత్తం ఎప్పుడు ఎవరు ఇంతవరకు ఇవ్వనిది, ఎప్పటికీ ఇవ్వలేనిది నువ్వు నాకు ఇచ్చావు అంటుంటే అలోక్ కన్నీటిని తుడిచి అవనీకి తెలుస్తుంటే, రాఘవ నువ్వు నాకు ఇచ్చింది కూడా అంతే విలువైనది, నా జీవితాన్ని నాకు ఇచ్చావు. ఇలా చూడు, ఆరుని త్వరగా మామూలుగా చెయ్యాలంటే తనకిష్టమైనవి తన ముందే చేస్తూ ఉండాలి. అందరూ ఇన్ని రోజులు తనని మిస్ అయ్యాను అన్న బాధ మర్చిపోయి హ్యాపీగా ఉండాలి. తను మీతో ఎలాగైతే అల్లరి చేసేదో అలా మనం కూడా చెయ్యాలి అని ఏవేవో అలోక్కి చెప్తుంది అవని. అవని, ఆరుషి నీకు ఎలా తెలుసు? తనకి ఏం జరిగింది? అవని మొహం ఆందోళనగా మారింది. చెప్పు అవని, నాకు తెలియాలి కదా, అప్పుడే మళ్ళీ ప్రమాదం జరగకుండా చూసుకోగలను. అవని ఆరుషితో ముడిపడి ఉన్న గతం చెప్పడం మొదలు పెడుతుంది. మా నాన్న ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేసేవారు. అది నా కాలేజ్కి ఇంటికి మధ్యలో ఉండడంతో నేను అప్పుడప్పుడు వెళ్ళి ప్రింటింగ్కి ముందు ఉండే కరెక్షన్స్ చూస్తూ ఉండేదాన్ని. ఆ రోజు దసరా అవ్వడంతో ప్రెస్కి ఒకరోజు హాలిడే. నాన్నకి వాళ్ళ సార్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని ప్రెస్కి వెళ్ళమన్నారు. ఒంటరిగా పంపడం ఇష్టం లేక అమ్మ నన్ను కూడా పంపింది. నేను నాన్న వెళ్ళి పని చేసుకునేసరికి టైం పది అయ్యింది. అదే.
టైంకి కరెంటు కూడా పోయింది. ప్రెస్ క్లోజ్ చేసే టైంకి ఒక అమ్మాయి లోపలికి వచ్చి షట్టర్ మూసి, ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండండి, కొంతమంది పోకిరీలు నా వెంట పడుతున్నారు అని చెప్పింది. కాసేపటికి తన కోసం వచ్చిన వాళ్ళు తనని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోయారు. ఇంకాసేపు అలాగే ఉండి వాళ్ళ మళ్ళీ తిరిగి రాకపోవడంతో హమ్మయ్య అనుకొని టెన్షన్ తగ్గించుకొని ఆ అమ్మాయి నవ్వుతూ నా పేరు అరుణ అని చెప్పింది. నా పేరు అవని అని నన్ను నేను పరిచయం చేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయినట్లు ఉన్నారు, పదండి వెళ్దాం అని అందరూ బయటికి వస్తాము. తను మాట్లాడే తీరు, తన పద్ధతి చూస్తేనే అర్థమైంది చాలా అల్లరి పిల్ల అని. మమ్మల్ని కలిసిన కాసేపట్లో చాలా కబుర్లు చెప్పింది. మాటకి ముందు మాట తర్వాత నవ్వుతూనే ఉంటుంది. ఆ నవ్వు నేను ఎప్పటికీ మర్చిపోలేను, అంత స్వచ్ఛంగా ఉంది. అమ్మ ఒక్కదానివే ఎలా వెళ్తావు నాన్న అడిగితే, పర్లేదు అంకుల్ క్యాబ్ బుక్ చేసుకున్నా అని చెబుతుంది. నైట్ రిస్క్ ఎందుకమ్మా, అడ్రస్ చెప్పు నేనే దించేస్తా అని నాన్న చెప్పినా సరే తను వినదు. తను ఎలాగో వినదు అని అర్థమైన మేము తనకి క్యాబ్ ఎక్కించి వెళ్దామని అక్కడే ఎదురు చూస్తూ ఉన్నాం. వెనక నుండి నాన్న మెడకి ఏదో బలంగా తగలడంతో స్పృహ తప్పి పడిపోతాడు. అసలే అది నైట్ టైం, పండగ కూడా అవ్వడంతో బయట జనాలు కూడా లేరు. ముగ్గురిని అక్కడ నుంచి కొంచెం దూరం లాక్కొని వెళ్తారు. మా ఇద్దరిని జుట్టు పట్టుకొని ఒకరి కోసం వస్తే ఇద్దరు దొరికార్రా, ఎవరికి ఏది కావాలో సెలెక్ట్ చేసుకొనిరా అని ఒకడంటాడు. హే మనకి కావాల్సింది ఇది మాత్రమే, దాన్ని వదిలేసి నడవండి అని ఇంకొకడు అంటాడు. అన్నకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, నడవండి. నన్ను వదిలేసి ఆరుని తీసుకెళ్తుంటే సేవ్ చేయడానికి ఒకటిని కర్రతో కొట్టాను. వాడికి కోపం వచ్చి నా మీదకి వచ్చాడు. అవని నువ్వు వెళ్ళిపో ప్లీజ్, నా వల్ల నీకు ప్రాబ్లం కాకూడదు, నన్ను నేను కాపాడుకోగలను అని ఆరుషి ఏడుస్తూ చెబుతుంది. నిన్ను ఒంటరిగా ఎలా వదిలేస్తాను అని నేను కూడా వెళ్ళలేదు. ఏంటి దాన్ని వదిలి నువ్వు వెళ్ళవా, ఎలా వెళ్ళవో నేను చూస్తా అని ఇద్దరిని మోకాళ్ళపైన ఎదురు ఎదురుగా కూర్చోబెట్టి, ఇప్పుడు మేము ఒక గేమ్ పెడతాం, అందులో ఎవరు గెలుస్తారో చూద్దాం అని ఒకడు అంటాడు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.